హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel mana palle Ruchi. ఈరోజు మన వీడియోలో బియ్యం పిండితో ఇలా ఒకసారి టిఫిన్ రెడీ చేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం చేసుకోవడానికి కూడా ఎక్కువ టైం పట్టదండి. దీనికోసం ముందుగా ఒక రెండు కప్పుల వరకు బియ్యం పిండిని తీసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులోనే మనం రెండు కప్పుల పిండిని తీసుకున్నాం కదా, ఈ రెండు కప్పుల పిండికి ఈ రెండు కప్పుల నీళ్ళు అనేవి సరిపోతాయి. మనకి ఒక కప్పుకి ఒక కప్పు నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతాయండి ఈ టిఫిన్ చేసుకోవడానికి. ఇలా రెండు కప్పుల నీళ్ళని పోసుకొని నీళ్ళు అనేవి బాగా మరగనివ్వాలండి. ఇలా వేడయ్యాక ఇందులోనే కొద్దిగా మనం రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొద్దిగా నూనెను కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల మనకి పిండి అనేది సాఫ్ట్గా వస్తుంది కలుపుకున్నప్పుడు. అందుకని నూనెని వేసుకోవాలి ఖచ్చితంగా. ఈ నూనె వేసిన తర్వాత ఇందులో మనం పక్కన పెట్టుకున్న రెండు కప్పుల బియ్యం పిండిని కూడా వేసుకోవాలి. బియ్యం పిండిని వేసుకునేటప్పుడు మనం మంటని సిమ్లో పెట్టుకోవాలండి. లేదంటే పిండి వేయగానే అడుగంటుతుందండి, గడ్డలు గడ్డలుగా వస్తుంది, పిండి అనేది సాఫ్ట్గా రాదు. ఇలా మంటని సిమ్లో పెట్టుకొని పిండిని బాగా కలుపుకోవాలి. ఈ నీళ్ళలో కలిసేలాగా పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి, ప్యాన్కి అంటుకోకుండా. చూసారా, ఇలా కలుపుతూనే ఉండాలండి మనం పిండి మొత్తాన్ని కూడా. ఇలా కలిపినట్లయితే పిండి అనేది సాఫ్ట్గా వస్తుంది. చూసారా, ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి పిండి అనేది. మనం పిండిని ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయండి ఇవి. ఇలా ప్యాన్కి అంటుకోకుండా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అయ్యేంత వరకు కలుపుకుంటే మనకి సరిపోతుంది. ఇలా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని పిండి మొత్తం పూర్తిగా చల్లారాక మనం చేత్తో కలుపుకుంటే సరిపోతుంది. ఇది చల్లారబెట్టుకునేటప్పుడు కొద్దిగా వేడిపోకుండా మూతను పెట్టుకొని చల్లారబెట్టుకున్నట్టయితే పిండి అందులో ఉడికి బాగా సాఫ్ట్గా వస్తుంది. తర్వాత చల్లారిన తర్వాత మూత తీసేసి ఇలా చేత్తో పిండిని బాగా ఒత్తుకుంటూ కలుపుకోవాలి. చూసారా, మనకి పిండిని కలుపుకునేటప్పుడు ఇంకా ఎక్కువగా నీళ్ళేమి పట్టవండి, అవే నీళ్ళు సరిపోతాయి. మీకు ఒకవేళ కొద్దిగా గట్టిగా అనిపించినట్లయితే చేత్తో కొద్దిగా నీళ్ళని అద్దుకుంటూ కలుపుకోండి, సరిపోతుంది. పిండి అనేది ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. చూసారా, పిండి ఎంత బాగా సాఫ్ట్గా వచ్చిందో. ఇలా కలిపిన తర్వాత దీంట్లో నుంచే మనం చిన్న చిన్నగా ఉండల్లాగా చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుంటే సరిపోతుంది. పిండి మొత్తాన్ని కూడా ఇలాగే చేసుకోవాలండి. చిన్న చిన్నగా బాల్స్ లాగా రౌండ్గా ఇలా చేసుకోవాలి. చూసారా, అన్ని బాల్స్ని కూడా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఈ సైజులో కూడా చేసుకుంటే సరిపోతాయి. మనం వీటిని మనం వీటిని ఇలా స్టీమ్ చేసుకోవాలండి. దీనికోసం ముందుగా స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని అందులో కొద్దిగా నీళ్ళని వేసి పైన జల్లి గిన్నెలు పెట్టుకొని ఉడికించుకోవాలండి. వీటిని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించినట్లయితే సరిపోతుంది. మనం ఇవి కొద్దిగా సాఫ్ట్గా తయారవ్వాలండి. ఇలా తయారయ్యేంత వరకు ఉడికితే సరిపోతుంది. చూసారా, మనం చూస్తే అర్థమవుతుంది ఇవి ఉడికాయా లేదా అనేవి. ఇలా కొద్దిగా ఒత్తి చూసినట్లయితే అవి సాఫ్ట్గా మెత్తగా వస్తాయండి. ఇలా చూసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత బాగా ఇవి స్టీమ్ అయ్యాయో. తర్వాత వీటిని కొద్దిగా పోపు చేసుకొని తిన్నట్లయితే ఎంతో బాగుంటుందండి. ఈ పోపు కోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని కొద్దిగా నూనెను వేసుకోవాలి. అది కొంచెం వేడయ్యాక దీంట్లోకి పోపు గింజలు వేసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు అలా వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. వేసిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ బియ్యం పిండి బాల్స్ని వేసుకొని కలుపుకోవాలండి. చూసారా మనకి ఎంత బాగా వచ్చాయో ఈ చిన్న బాల్స్ అనేవి. ఇలా కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, కారాన్ని వేసుకొని తిన్నట్లయితే ఎంతో బాగుంటాయండి. మీరు ఈ టిఫిన్ చేసుకోవడానికి ఎక్కువ టైం పట్టదు. దీన్నైతే కొన్ని సైడ్లో రైలు పలారం అంటారు. మీరేమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ మనపల్లె రుచిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిఫిన్ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. పిల్లలకైతే ఎంతో బాగా నచ్చుతుంది. మనకి పొద్దుగా ఎక్కువ టైం లేనప్పుడు ఇలా ఈ బాల్స్ని చేసుకొని తిన్నట్లయితే చాలా బాగుంటాయి. టేస్ట్ అనేది పిల్లలకు కూడా ఎంతో బాగా నచ్చుతుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీటి పేరు ఏమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.